శక్తిపీఠం అలంపురం బాలబ్రహ్మేశ్వర స్వామి జోగులాంబా సమేత బాలబ్రహ్మేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతోంది. తత్సంకల్పం జరుగుతోంది. అందరూ కూడా ఒక్కసారి మీ గోత్రాన్ని మనస్సులో స్మరణ చేసుకోండి. గోత్రోద్భవస్య మీ ఇంటి పేరును ఒక్కసారి తలుచుకోండి. వంశోద్భవస్య మీ యొక్క వివాహమైన వారు భర్త పేరును స్మరణ చేయండి. నామధేయస్య ధర్మపత్ని భార్య పేరు తలుచుకోండి. ధర్మపత్ని సమేతస్య పిల్లల పేర్లను తలుచుకోండి. అలాగే మీ పైన పెద్దవాళ్లను కూడా తలుచుకొని మమ సహ కుటుంబం అనుకోండి. సహ కుటుంబానాం
యోగ
అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి కళ్యాణ సంకల్పాన్ని అందరూ చెప్పండి.
అందరూ చెప్పండమ్మా. అస్మాకం సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ
అస్మాకం సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా విజయ ప్రాప్త్యర్థం మమ ఆదిర్వ్యాధి నవగ్రహ దోష
ఫల సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్త్యర్థం మమ ఆదిత్యాది నవగ్రహ దోష పరిహారార్థం నరదృష్టి నరదృష్టి దోష నివృత్త్యర్థం సమస్త భూత ప్రేత పిశాచ బాధ నివృత్త్యర్థం మమ స్వానుకూల్య పరత్వేన పరచక్ర పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరకృత్య మారణాది సకల ఆభిచారిక
పరిహారార్థం నరదృష్టి దోష నివృత్త్యర్థం సమస్త భూత ప్రేత పిశాచ బాధ నివృత్త్యర్థం మమ స్వానుకూల్య పరత్వేన పరచక్ర పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరకృత్య వారణాది సకల ఆభిచారిక దోష నివృత్త్యర్థం మమ గృహే సర్వ శాంత్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం యజమానే అస్మిన్
దోష నివృత్త్యర్థం మమ గృహే సర్వ శాంత్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం క్రియమాణే అస్మిన్ koti deepotsavam
koti deepotsavam సభా మధ్యే జోగులాంబ సమేత
సభ మధ్యే జోగులాంబ సమేత బాలబ్రహ్మేశ్వర
బాలబ్రహ్మేశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం
స్వామినః పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం
లోక కళ్యాణార్థం విశ్వశాంత్యర్థం శాంతికర కళ్యాణ మహోత్సవ ఆఖ్యం కర్మ కరిష్యే.
విశ్వశాంత్యర్థం శాంతికర కళ్యాణ మహోత్సవ ఆఖ్యం కర్మ కరిష్యే
అందరూ శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి ఆ జోగులాంబా మాతాకి, బాలబ్రహ్మేశ్వర స్వామివారికి. జై జై జోగులాంబా మాతాకి, బాలబ్రహ్మేశ్వర భగవానికి.
జై. జై. తదంగ మహాగణపతి పూజాంచ కరిష్యే.
తదంగ కలశారాధనం కరిష్యే.
తదంగ కలశారాధనం కరిష్యే.
ఓం నా కలశేషు ధావతి
కలశం గంధాక్షత పుష్పైర్భ్యర్చ్య హస్తేనాచ్ఛాద్య కలశస్య ముఖే విష్ణుః కంఠేర్ధసభాస్థితः మూలే తత్ర స బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృతాः కుక్షో సాగరా సర్వే సప్తద్వీపా సుందరార్గ్వేద యజుర్వేద సామవేదాఖ్యథర్వణः అంగైషహితాः సర్వే కలశాం సమాశ్రితాः ఆ కలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగో సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణా వా ఆప
పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఇదం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాప ఆప
పశవాపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుషాపో జ్యోతిగుషాపో యజుగుషాపో
పశు ఆపో నమాపో మృతమాప అపో విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యభావ
సత్యభామ
సర్వా దేవతాపో భూర్భువస్వరాపో.
సర్వా దేవత అపో భూర్భువస్సురాప. ఓం గంగే జయమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ సంకురు కలశోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య.
ఓం కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. దేవమాత్మానం చ సంప్రోక్ష.
ఓం వాగీషాద్యాసు మనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాశ్చుస్తన్నమామి గజాననో గణానాం త్వా
నాముపక్రమే గజాననౌ
ఆంధ్రా గణపతి
గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో
గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనో శ్రీమహాగణాధిపతయే నమః.
నోతిభిः సేదసాదనో.
ధ్యాయామి.
ధ్యాయామి. ఓం గం గణపతయే నమః.
జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి కళ్యాణోత్సవంలో కళ్యాణ సంకల్పం జరిగి మహాగణపతి ఆరాధన జరుగుతోంది.
ఆవాహయామి. ఓం గం గణపతయే నమః. నవరత్నఖచిదేవ సింహాసనం సమర్పయామి. ఓం గం గణపతయే నమః.
అందరూ నమస్కారం చేసుకోండి.
పాదయోః పాద్యం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఔపచారిక స్థానం. ఓం భద్రం కర్ణే.